హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలిని ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను.
చక్కెర పొంగల్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అంటే ఇలా ఒక కప్పులో పావు వంతు కప్పు పెసరపప్పు వేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పెసరపప్పుని వేయించుకోవాలి. కొంతమంది పెసరపప్పుని డైరెక్ట్గా వేసుకొని చేసుకుంటారు, లేదంటే ఇలా వేయించుకొని అయినా చేసుకుంటారు.
పెసరపప్పు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పులోకి ముప్పావు కప్పు దాకా బియ్యం తీసుకుని మిగిలిన పావు కప్పు ఇప్పుడు మనం వేయించుకున్న పెసరపప్పు ఉన్నాయి కదండి, ఆ పెసరపప్పును కూడా వేసుకుని మొత్తం ఒక కప్పు దాకా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ఒక కప్పుని బియ్యాన్ని పెసరపప్పుని కలిపి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు మనం బియ్యము పెసరపప్పు కలిపి వేసుకున్నాం కదండి, అదే కప్పుతో రెండున్నర కప్పులో నీళ్లు పోసుకోవాలి. మీకు కావాలనుకుంటే దీన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టైనా మనం తీసుకోవచ్చు, లేదంటే కుక్కర్లోనే కాబట్టి డైరెక్ట్గానే ఇలా రెండున్నర కప్పులు నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసేసి రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక మూత తీసుకోవాలి. మూత తీసి ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం రెండున్నర కప్పులు నీళ్లు పోసుకున్నాం కదండి, చూడండి చక్కగా ఉడికింది. అదే రెండు కప్పులు పోసుకుంటే మనకి పొడి పొడిగా అయిపోతుంది. రెండున్నర కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకున్నాక ఇందులో అరకప్పు దంచిన బెల్లాన్ని అలానే ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. ఇలా రెండు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ రెండు కరిగేంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఇప్పుడు నిదానంగా పంచదార బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా కలిపేసేసుకుంటే మనకు అన్నం అనేది మెత్తబడిపోతుంది కాబట్టి మరీ ఎక్కువగా కలపనవసరం లేదండి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఈ రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి యాలకుల పొడి బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీకు కొంచెం నెయ్యి అనేది తగ్గితే అనిపిస్తే మరొక స్పూన్ నెయ్యి వేసుకొని అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకుని ఇదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కరిగించుకోవాలి. నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలానే కిస్మిస్, బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. మనం ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాం కదండి, మీకు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇదే స్టవ్ మీద మళ్ళీ కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్ని వేసేసుకున్నాక ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మీ దగ్గర కొద్దిగా పచ్చకర్పూరం ఉంటే ఒక చిటికెడు వేసుకొని కలుపుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదండి. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని బాగా కలిసేలా కలుపుకున్నాక చూడండి చక్కగా వచ్చింది కదా. ఇది కొద్దిగా పలచగా ఉంది కదండి, చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుంది. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవటమే. అంతేనండి,
చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అంతేకాదండి, చక్కెర పొంగలి వీడియో మీకు నచ్చిందండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లు మీ శాంతి.